Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలకు ప్రభువైన యేసునామములో ప్రత్యేకమైన మా యొక్క శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, చిన్న వాక్యము తర్వాత ప్రార్థన చేసుకొని మనం వాక్యాన్ని ధ్యానించుకుందాం. లూకా రాసిన సువార్త 5వ అధ్యాయము 4వ వచనము. అప్పుడు అపవాది ఆయనను తీసుకొని పోయి భూలోక రాజ్యములన్నిటినీ ఒక నిమిషములో ఆయనకు చూపించి అన్నటువంటి యొక్క వాక్య భాగమును మనం చదువుతూ ఉన్నాం. ఈ వాక్య భాగంలో ఇదంతా కూడా మనకు తెలిసినటువంటి సబ్జెక్టే. యేసుక్రీస్తు ప్రభు వారు మరి పరిచర్య నిమిత్తం మరి ఉపవాసం ఉన్నప్పుడు మరి దాని తర్వాత ఆ సైతాను తీసుకొని పోవటాన్ని మనం చూడగలుగుతున్నాం. కనుక చిన్న ప్రార్థన. కృపగల సర్వశక్తిమంతుడైన గొప్ప దేవ, నీ పాదాలకు వేలాది స్తోత్రాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ఇదిగో ప్రభా తండ్రి, నీ మాటలను మరి ప్రభా రీతిగా బిడ్డలకు బోధిస్తుండగా నా నోటి మాటలుగా కాక నీ నోటి మాటలతోని బిడ్డలతో మరి మాట్లాడమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రియదేవుని బిడ్డలారా, మరి ఈ మాట మనం చదవబడిన మాటను ప్రకారంగా మరి యేసుక్రీస్తు ప్రభు వారిని సైతాన్ని కొనిపోవటాన్ని మనం చూడగలుగుతున్నాం. అసలు ఎందుకు ఈ మాటను మనము ఈ యొక్క సమయంలో ఎందుకు చదువుతున్నామంటే, మరి గత ఎన్నికల్లో ఎలక్షన్స్లో మరి జగనన్న గారు ఓడిపోవటాన్ని మనం చూడగలిగాం. దాన్ని ఆయనను చూస్తూ చాలామంది క్రైస్తవులు కూడా ఏడ్చినట్లుగా దుఃఖభరితులైనట్లుగా మనం చూడగలుగుతున్నాం. అయితే మరి ఆ విషయంలో చాలా టాపిక్స్ జరిగాయి. చాలామంది క్రైస్తవులు అంటున్నటువంటి మాట ఏంటంటే, సైతాంది కనుక ఈ భూలోకం అంతా కూడా సైతాంది కనుక సైతాను అధికారం ఎవరికి ఇవ్వాలనో వాడు ఇచ్చేసేస్తాడు, దేవుని ప్రమేయం ఏమీ కూడా లేదు అన్నట్లుగా మాట్లాడారు. మరికొంతమంది దేవుడే ఇదంతా కూడా రాజులను త్రోసివేసి అధికారులను మరలా నియమించగలిగిన దేవుడు ఉన్నాడు కనుక ఆయన చేశాడు అన్నట్లుగా మాట్లాడినటువంటి మాటలు మనం చూడగలుగుతాం. అయితే వాక్యం ఏం చెబుతుంది అనేది ఒకసారి మనం చూసుకోవాలి.
అయితే ఇక్కడ వాక్యం ఏం చెబుతుంది అంటే, నిజంగా కొంతమంది మాట్లాడినట్లుగా సైతాను యేసుప్రభు వారిని తీసుకుని వెళ్ళి ఒక నిమిషంలో భూలోక రాజ్యాలన్నిటిని కూడా చూపిస్తుంది. చూపిస్తూ ఇదిగో నాకు నువ్వు మొక్కుతే ఇవన్నీ కూడా నీకు నేను ఇస్తాను అన్నట్లుగా మాట్లాడుతుంది. అయితే యేసయ్య వాడిని ఎదిరించాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఎదిరించి వాడిని అక్కడి నుంచి పారదోలినట్లుగా మనం వాక్యం చూడగలుగుతాం. అయితే ప్రియదేవుని బిడ్డలారా, మరి దీన్ని బట్టి చాలామంది ఇదిగో ఇదిగో మరి యేసుప్రభు వారిని సైతాను శోధించినట్లుగా ఈరోజు సైతాను ఆధీనంలో భూలోకము అంతా కూడా ఉంది కనుక ఎవరికి వలన సైతాను వారికి ఇచ్చేసింది అన్నట్లుగా మాట్లాడుతున్నారు. అయితే సత్యాన్ని మనం కనుగొనాలి. ఏంటి ఆ సత్యము అని అంటే, దానికి సత్యానికి ఒక మీనింగ్ చెబుతున్నాడు ప్రభు, వాక్యం చెబుతున్నాడు. 1 తిమోతి 2వ అధ్యాయము 4వ వచనం ప్రకారంగా మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గురించిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలయునని, అనుభవ జ్ఞానము గలవారే ఉండవలెనని నిశ్చయించుచున్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక. తిమోతికి పత్రిక రాస్తూ పౌలు మాట్లాడుతున్నటువంటి మాటలు, రక్షణ పొందిన వారందరూ కూడా ఏమై ఉండాలంట? అనుభవ జ్ఞానము, అనుభవ సత్య సంబంధమైన జ్ఞానము, అనుభవ జ్ఞానము గల వారి ఉండాలి. ఈరోజు అనుభవ జ్ఞానం లేదండి. ఎవడేం చెప్తే అది వినడమే. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఏ పాస్టర్ ఏం చెప్పినా అది వినడమే. అది ఏదైనా సరే వినగలిగిన గొర్రెలు ఉన్నారు కనుక పాస్టర్లు చెప్తూనే ఉంటారు. అయితే వాక్యం సెలవిస్తుంది, విన్నదాన్ని పరిశీలించాలని వాక్యం సెలవిస్తుంది. అవునా? అందుకే ప్రియదేవుని బిడ్డలారా, అనుభవ జ్ఞానం కావాలి అంటున్నారు ప్రియులారా దేవుడు. అయితే ఇంకా మనం చూసినట్లయితే ప్రభు నిజంగా మాట్లాడుతున్న మాట ఏంటంటే, దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనం ప్రకారంగా ఆయన కాలములను సమయములను సమయములను కాలములను సమయాలను మార్చువాడయుండి మార్చగలిగిన శక్తివంతుడు. నిజంగా కొంతమంది మాట్లాడుతున్నారు కదా, ఇదిగో దేవుడే అన్ని జరిగించుతున్నవాడు అన్నటువంటి వారిది కరెక్ట్. ఎందుకంటే ఆయన కాలములను సమయాలను ఏం చేస్తున్నాడంటే మార్చువాడై ఉన్నాడు. రాజులను ఏం చేస్తున్నాడు? త్రోసివేయుచు గర్వం కలిగిన రాజులను, గర్విష్ఠులను దేవుడు ఏం చేస్తాడు? త్రోసివేయుచు నియమించుచు, త్రోసివేయుచు నియమించుచున్నవాడును అవివేకులకు వివేకమును, అవివేకులకు వివేకమును, జ్ఞానులకు అజ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడై ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అవును, దేవుడు తీసివేశాడు, దేవుడు ఇయ్యగలుగుతాడు అన్నాడు. దేవుడు అధికారాన్ని మరి ఇచ్చాడు, మరలా దాన్ని తీసుకోగలిగిన గొప్ప దేవుడైనా దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏంటంటే, అంతా సైతాన్ని ఇచ్చేసేసింది, సైతాన్ వశంలో ఉంది అని. కానీ ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, దేవుడే అన్నీ కూడా మార్చగలిగిన శక్తివంతుడు. దేవుడు పర్మిషన్ ఇస్తేనే సైతాను ఈ లోకంలో ఉన్న వారికి అధికారము ఇవ్వగలదు. దేవుని ఏమంటారు, దేవుని యొక్క అనుమతిని పొందుకుంటేనే సైతాను ఏదైనా చేయగలదు. మరి ఇక్కడ ఏం చేస్తున్నారు? దేవుడు ఎన్నుకున్నాడా అధికారము? అధికారులకు దేవుడు ఇచ్చాడా? సైతాన్ ఇచ్చిందా? ప్రజలే ఎన్నుకున్నారంటే దేవుడు ప్రజలను ప్రేరేపించగలిగిన వాడిగా ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు సైతాన్ని ప్రేరేపించగలిగిన దేవుడుగా ఉన్నాడు. హల్లెలూయా. ఏదైనా చేయగలడు, ఎందుకంటే ఆయన సర్వశక్తి సమర్థుడై ఉన్నాడు. సైతాన్ను అణుచువాడనై ఉన్నాడు. సైతాన్ని తలను తొక్కగలిగిన దేవుడుగా ఉన్నాడు. వాని తలను ఎప్పుడో చితక తొక్కేసేసాడు. అయితే సైతానికి కొంత అనుమతి ఇవ్వబడింది. యేసు ప్రభువు రాకడ వచ్చేంత వరకు వాడు ఆడిన ఆటలన్నీ ఆడని, ఒక సమయం వస్తుంది, ఆ సమయమున నీతి తన పాలన జరిగించును. హల్లెలూయా. ఆ సమయమున నీతి ఉంటుంది, అనీతి ఉండదు. దౌర్భాగ్యులు, దుర్మార్గులు, దుష్టులు, నరహంతకులు, వ్యభిచారకులు, మాంత్రికులు, దురాత్మ కలిగినటువంటి వారు, బోధకులు, దొంగ బోధకులు ఉండరిక, అబద్ధ బాబాలు ఉండరిక. నీతి పరిపాలిస్తుంది. అందుకే వాక్యం సెలవిస్తున్నాడు, ఇదిగో నీతి సూర్యుడు. హల్లెలూయా. ఆయన ఏమై ఉన్నాడు? నీతి సూర్యుడిగా ఉన్నాడు. నీ మీద నా మీద ఆయన వెలుగు ఉదయింప చేయుచున్నాడు. అయితే మనుషులు ఆయన వెలుగును గ్రహించలేకపోతూ ఉన్నారు. హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, అందుకే మాట్లాడుచు ఇక్కడ ఇంకా నిర్ధారణ చేస్తున్నాడు. యోహాను సువార్త 19వ అధ్యాయము 11వ వచనంలో అక్కడ మాట్లాడుతాడు. అందుకు యేసు, పైనుండి మీకు ఇయ్యబడిన పైనుండి మీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప మీ మీద నాకు ఏ అధికారమును ఉండదు. హల్లెలూయా. ఇక్కడ దేని విషయంలో మాట్లాడుతున్నారు ప్రభువు అని అంటే, తాను అప్పగింపబడిన సమయమందు తన ముందు నిలిచి ఉన్నటువంటి అధికారులతో మాట్లాడుతున్నాడు. నాకుందయ్యా అధికారము, నేను నిన్ను విడుదల చేయగలుగుతానంటే ఆగు ఆగు. హల్లెలూయా. అధికారం ఉందని నువ్వు విడుదల చేస్తావా నువ్వు నన్ను?
దేవుడు నీకు పైనుంచి పంపిస్తేనే నీకు అధికారం నీకు ఉంది. దేవుడు నీకు ఇవ్వకపోతే అధికారం నీకు లేదు. ఇప్పటికీ ఇది కావాలి అంతే. హల్లెలూయా. ఎవడయ్యా నువ్వు నేను మార్చింది? దేవుడి సంకల్పమును ఎవరు మార్చగలవారు? ఎవ్వరు కూడా మార్చలేరు. అందుకు అంటున్నాడు, మీకు పైనుంచి ఇవ్వబడింది అధికారం కనుక అధికారం నా మీద నీకు ఉంది అంటూ మాట్లాడుతూ, అందుచేతనే నిన్ను నీకు అప్పగించిన దానికి ఎక్కువ పాపము కలదనేను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇక్కడ పైనుండి అధికారం మీకు ఇచ్చి ఉన్నాడు, దేవుడు ఇచ్చాడు. దయ్యం ఇచ్చిందా అంటే దయ్యం ఇచ్చింది. ఎలా ఇచ్చిందంటే దేవుడు తన సమయాన్ని ఇంకా మరి సైతాన్ని ఇంకా బంధించే సమయము వచ్చేంత వరకు సైతాన్ని ఏ ఆటలు అయితే ఆడమంటున్నాడో ఆ ఆటలు సైతాను ఆడుతుంది. హల్లెలూయా. అవునా? నీ దుష్టుడు అనుకుంటాడు, ఇదిగో నేను చేస్తున్న పనులన్నీ కూడా నేను చేయగలుగుతున్నానంటే దేవుడు నీకు అనుమతించాడు. నీ పాపము నిన్ను నీ గోతులో నీకు నెట్టేంత వరకు నువ్వు ఆడుతావు, లేస్తావు, పడుతావు, అన్నీ చేస్తావు. కానీ దేవుడు నిన్ను మొత్తిన తర్వాత హల్లెలూయా, అప్పుడు లేవవిక. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇంకా ఏమంటున్నాడు అంటే యోహాను 3వ అధ్యాయం 27వ వచనం ప్రకారంగా, అందుకు యోహాను ఇట్లా నేను తనకు పరలోకము నుండి అనుగ్రహించబడితేనే కానీ, పరలోకం నుండి అనుగ్రహించబడితేనే కానీ ఎవడును ఏమియు పొందనేరాడు. హల్లెలూయా. ఎక్కడి నుంచి వస్తుంది? ఈ పరలోకం నుంచి అధికారము వస్తుంది. హల్లెలూయా. సైతాను ఇచ్చేసాడు కదా, సైతాను అనుకుంది, దేవుడు నేను పొందుకున్న నీ అధికారం అంతా కూడా దేవునికి ఇచ్చేస్తున్నాను, దేవుడు నాకు ఒక మాట చెప్తే చాలు, నాకు మొక్కుతే చాలు అనుకుంది. కానీ ప్రియదేవుని బిడ్డలారా, సైతానికి తెలియని ఏంటంటే దేవుడు అనుమతిస్తేనే అధికారం ఇవ్వగలదు. హల్లెలూయా. అందుకే యేసుప్రభు వారు అంటారు, ఇదిగో నీవు నన్ను ఇక శోధించవద్దు. హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును గాక. అయితే ఇక్కడ నిర్ధారించబడినది ఏంటంటే దేవుడు అధికారులకు అధికారం ఇస్తేనే తప్ప ఎవ్వడు ఏ అధికారమును పొందుకోలేడు. ప్రజలు ఉన్నారు కదా, బ్రతికున్న ప్రజలు ఉన్నారు కదా, ఓటు వేసినందుకే కదా అధికారం ఇచ్చిందంటే ప్రజలను ఎటు తిప్పాలనో అటు తిప్పుతాడు. ఏమి ఇశ్రాయేలు ప్రజలను మోషే ద్వారా ఎటు తిప్పాలనో అటు తిప్పలేదు. 40 రోజులు తన ప్రాంతానికి వెళ్ళవలసిన వాళ్ళు 40 ప్రియదేవుని బిడ్డలారా, 40 ఏళ్ళు పట్టినట్లుగా వాక్యం చెబుతుంది కదా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలను ఎటు తిప్పాలనో అటు తిప్పాడు. వారికి బుద్ధి చెప్పవలసిన సమయంలో వారికి బుద్ధి చెప్పాడు. వారికి రక్షణ కావాల్సిన సమయంలో వారికి రక్షణ ఇచ్చారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇశ్రాయేలు వారి కంటే గొప్పవారం మనం. దేవునికి మహిమ కలుగును గాక. ఒకసారి ఆలోచన చేద్దాం మనం అంతా కూడా. మరి దేవుడు అధికారము పైనుండి అధికారులకు ఇచ్చి ఉన్నాడు గనుకనే ఈరోజు అధికారంలో ఉన్నవారు ఏలుబాటు చేస్తున్నారు. కానీ ప్రభు మరలా ఓడిపోయిన వారికి ఏమిస్తాడు? మరలా అధికారాన్ని ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. కనుక ఈ విషయాన్ని మనం ఆలోచన చేయవలసిందిగా ప్రభు పేరట మన తెలియపరుస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్.